గడిచిన కొన్ని రోజుల ముందే సార్ చైర్మన్ కావడం, మన రాయచోటి పట్టణానికి రావడం మనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు యాక్చువల్గా మినిస్టర్ గారు కూడా, రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉండాల్సింది. కొన్ని ఎలక్షన్ల వల్ల ఆయన ఒంటిమిట్టలో ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్యాంశం ఇప్పుడు సార్ చెప్పినట్టు హజ్ వెళ్ళే భక్తులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పారో అది చేసి చూపించారని మన హసన్ బాషా గారు చెప్పారు. అలాగే ఈ సంవత్సరం సుమారు 72 భక్తులకి లక్ష రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అలానే రాబోయే సంవత్సరాల్లో కూడా 26, 27, 28 సంవత్సరాల్లో కూడా ఇంకా రెట్టింపు భక్తులకి మక్కా వెళ్ళేదానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. దానికి మన హజ్ కమిటీ ఎంతో కృషి చేస్తుంది. అలానే సార్ చెప్పినట్టు మనము ఏ బెంగళూరు లేకపోతే హైదరాబాద్ నుంచి వెళ్ళడం కంటే మన విజయవాడ, మన క్యాపిటల్ సిటీ అమరావతిలో కూడా మనం హజ్ వెళ్ళేదానికి తగిన సౌకర్యాలు కల్పించు గవర్నమెంట్ తరఫున విమానాలు కానీ సేవలు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనము రాష్ట్రం మొత్తం మీద 72 మంది, 70 చిల్లర మంది వెళ్తుంటే మన రాయచోటి పట్టణంలోని సుమారు 12 నుంచి 13 మంది మన ఇక్కడనే రిజిస్టర్ నుంచి వాళ్ళకు వెళ్ళేదానికి సౌకర్యం కల్పించారంట. ఇది చాలా సంతోషాన్ని ఇచ్చింది. మన మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్న మన రాయలసీమ జిల్లాల్లో కదిరిలో కానీ, మన మదనపల్లిలో కానీ, నంద్యాలలో కానీ, కడపలో కానీ ఇలా అన్ని ఊర్లలో మ్యాక్సిమం భక్తులు మక్కాకి వెళ్ళేదానికి తోడ్పాటు చేస్తున్న హజ్ వారికి మా ఒక్కసారి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా మన మైనార్టీ సోదరులకు మన రాయచోటి పట్టణం తరపున, మన రాయచోటి నియోజకవర్గం తరపున, రాంప్రసాద్ రెడ్డి గారి తరపున మరియు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన రాయచోటి పట్టణం మైనార్టీ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. Thank you.